హలో సార్, బాగున్నారా అండి?
బాగున్నాం మేడం.
ఓకే,
ఇవాళ వచ్చేప్పటికి మనం మంగళగిరి కాటన్ డ్రెస్ చూపిస్తామని చెప్పాము, అలానే అదే ఐటమ్ చూపిస్తాను.
అవును. ఓకే,
అచ్చంగా మంగళగిరి కాటన్ కాకుండా ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, ఖాదీ లెనిన్ అండి.
ఖాదీలే నేను.
ఖాదీ లెనిను కస్టమర్స్ అందరికీ చెప్తున్నాను, బయట ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఐటమ్ దొరకదు. అది అంత డిఫరెంట్గా ఉంటుంది ఐటము, చాలా డిఫరెంట్ ఐటమ్ అన్నమాట.
ఓకే,
మీకు డ్రెస్సులు కూడా సైజెస్ మెన్షన్ చేస్తాను. ఫుల్గా వచ్చింది స్టాక్ అనేది, విత్ లైనింగ్తో స్టిచ్చింగ్ మేడం, అన్నీ కూడా లైనింగ్ లైనింగ్తో స్టిచ్చింగ్ ఉంటుంది.
లైనింగ్తో
దేనికి అది వివరంగా చెప్తాను, ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. అదే కస్టమర్స్ అందరికీ మ్యూట్లో పెట్టమాకండి, మేము చెప్పేది వినండి, వాయిస్
ఎక్స్ట్రా ఎక్స్ట్రా వర్డ్స్ ఏమి ఉండవండి.
వినండి.
సో రిలేటెడ్.
ఎగస్ట్రాగా ఏం చెప్పము, జస్ట్ ప్రోడక్ట్ గురించి మాత్రమే చెప్తాము అంతే. అది ఎందుకంటే మేము చెప్పింది వినలేదనుకోండి, వాళ్ళు ప్యాకెట్ వెళ్ళినాక వాళ్ళు మేము వినలేదు అట్లా డిసప్పాయింట్ అవ్వకూడదు అన్నమాట.
ఓకే, అవునా?
అది ఫస్ట్ మన షాప్ పేరు వచ్చేప్పటికి Sri Yogitha Sarees, shop number sixty seven, Vaishnavi market, Guntur అండి.
ఓకే
మన దగ్గర నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి.
ఓకే
షాప్ స్టోర్కి నియరెస్ట్ వాళ్ళైతే స్టోర్కి విజిట్ చేయండి. మేము చెప్పింది ఏది నమ్మద్దు, మీ కంటితో చూసుకున్నాక కొనండి.
ఓకే Okay.
అది వీడియోలోకి వెళ్ళిపోదాం madam. First time item వచ్చేయండి ఖాదీ లెనిన్ శారీస్ అండి. ఇవి
Khadi linen saris మంచి పేస్టల్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయండి వీటిలో, కలర్ కాంబినేషన్స్ కూడా. అండ్ ప్రతి సారీకి కూడా రిచ్గా ఉన్నటువంటి పళ్ళు విత్ లెంత్ పళ్ళు అనేది వస్తుంది అనమాట, లెంత్ పళ్ళు. అండ్ మనకు చక్కగా బార్డర్లో చూసినట్లయితే వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. మిడిల్ అంతా కూడా మనకు డిజైన్ అనేది చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి.
బ్లౌజ్ పార్ట్ మేడం ఇది.
ఓకే
ఇందులో మనకి దగ్గర దగ్గర ట్వెల్వ్ కలర్స్ దాకా ఉన్నాయండి.
ఓకే.
ప్రతిదీ కూడా కలర్ ఓపెన్ చేసి చూపిస్తా. సెకండ్ కలర్ అండి,
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది, కలర్స్ అనేది చేంజ్ అవుతుంది.
ప్యాటర్న్ అంతా సేమ్.
ప్రైస్ ఎలా అండి?
ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. But safe and secure payment అయితే ఉంటుందండి.
ఇది మెయింటెనెన్స్ వచ్చేప్పటికి zero maintenance madam, starch కానీ అట్లా ఏం అవసరం లేదు.
Okay
పూర్తిగా ఖాదీ లెనిన్ అండి.
ఓకే.
కస్టమర్స్ బాగా వినాలి.
And most trending colour అండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, చూడొచ్చు మీకు. Light grey colour combination and black colour combination అయితే ఉంది శారీ అయితే.
ప్రతిదీ కూడా ఇక్కడ బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్కి తగ్గట్టుగా బ్లౌజ్ వచ్చేస్తుందండి ప్రతి శారీకి కూడా.
బ్లౌజ్ అనేది ప్యారప్. ఆహాహా, ఓకే.
అట్లాగా పొల్లపాటికి నియరెస్ట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది.
ఆహా.
తర్వాత వీడియోస్ చూసే వాళ్ళ అందరూ కూడా మీకు నచ్చితే ఇంకొకరికి షేర్ చేయండి. ఇదిగోండి,
అండ్ వీడియోనైతే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ లైక్ చేయడం మర్చిపోద్దండి. లైక్ చేస్తే చాలా మందికి కూడా సజెషన్లోకి వెళ్తుంది అనమాట. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి. And next beautiful colour green colour combination అండి. నైస్.
ఇందులో కలర్స్ అన్నీ కూడా ఒకదాని మించి ఒక కలర్ ఉంటుందండి. చాలా బాగుంటాయి కలర్స్ మొత్తం కూడా.
ఓకే
పూర్తిగా జీరో మెయింటెనెన్స్ అండి. ఐరన్ కూడా ఏం అవసరం ఉండదు దీనికి.
ఓకే.
And next super colour అండి, నైస్. అండ్ మరొక beautiful colour. Okay, light pista green with black combination అండి. And next super colour, white and red combination వస్తుంది. సో ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా కూడా బాగుంటుందండి ఈ శారీస్ అయితే. అండ్ టీనేజ్ గర్ల్స్ అయితే ఏదైనా వర్క్ బ్లౌజ్ అనేది ప్యారప్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. మిడిల్ ఏజ్ వాళ్ళు, కొంచెం పెద్దవారికి ఏదైనా మీరు పెట్టుబడిగా మీరు పెట్టాలన్నా కూడా బాగుంటుంది శారీస్ అయితే. అండ్ కొన్ని శారీస్కి అయితే మనకు జరీ వీవింగ్ బోర్డర్స్ కూడా వచ్చాయండి. కొన్నిటికైతే కంప్లీట్ థ్రెడ్ తో వచ్చినటువంటి బోర్డర్స్ వచ్చాయి. అది కూడా మనకు టెంపుల్ బోర్డర్ టైప్ అయితే వచ్చింది. చాలా వాటికి కూడా కాంబినేషన్స్ అయితే మాత్రం మంచి లైట్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. Light pink with black combination అన్నమాట ఈ సారీ. అండ్ ప్రైస్ అయితే just only eight hundred rupees మాత్రమే ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. And next beautiful colour. Okay,
ఈ ఐటెంలో ఇది లాస్ట్ కలర్ అండి ఇది.
ఏ శారీ అయితే మీకు నచ్చుతుందో నచ్చిన శారీ మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మీకు చక్కగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకో ఐటెం చూపిద్దామండి
ఓకే, మరొక item. And next super item.
Madam. ఇది కూడా ఖాదీ లెనిన్ అండి. ఖాదీ లెనిన్లో కూడా షిబోరి డిజైన్ వస్తుంది.
ఓకే
చాలా సింపుల్లీ నైస్ లుక్ అండి.
ఓకే
ఇది బ్లౌజ్ వచ్చేసేపటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. కానీ ఏదైనా డిజైనర్ బ్లౌజ్ తీసుకుంటే చాలా డిఫరెంట్ లుక్తో ఉంటుంది.
okay, colour అయితే చాలా బాగుందండి. అండ్ బ్యూటిఫుల్ టాజల్స్ కూడా వస్తాయి శారీకి అయితే. స్మాల్ జరీ ప్యాటర్న్ లో మనకు బోర్డర్ అనేది ఉంటుంది. కలర్ ఆప్షన్స్ కూడా చూసినట్లయితే మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. వీటిలో వైట్ కామన్ ఉంటుంది అనమాట. సెకండ్ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. And next super colour, nice. And మరొక excellent colour grey colour combination. Fabric అయితే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉందండి. And next super colour,
ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి.
eight hundred rupees.
sari చూసుకోవచ్చు, కంప్లీట్గా చాలా కంఫర్ట్గా ఉంటుంది. క్వాలిటీ అనేది చాలా లైట్ వెయిట్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్ కూడా మీకు. ఓకే,
ఇందులో వచ్చేప్పటికి ఇది లాస్ట్ కలర్ అండి ఇది.
ఓకే, ఈ ప్యాటర్న్లో last colour combination like sapota colour combination అండి. చాలా బాగుంది శారీ అయితే. జస్ట్ ఓన్లీ మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
ఇది కూడా చాలా బాగుంటుందండి, చాలా సింపుల్ అండ్ నైస్ లుక్ అండి ఇది.
ఓకే, అండ్ ఈ శారీ అయితే కంప్లీట్ ప్లెయిన్ విత్ బోర్డర్ అయితే మాత్రం సిల్వర్ జరీ బోర్డర్ అనమాట. పళ్ళు చూసినట్టయితే రిచ్ పళ్ళు.
దీనికి ఇట్లా సిల్వర్ బ్లౌజ్ అనేది వేస్తే చాలా డిఫరెంట్ లుక్ ఉంటుందండి.
ఓకే, కాంట్రాస్ట్ గా మనం సిల్వర్ బ్లౌజ్ అనేది ప్యారప్ చేసుకోవచ్చు.
ఈ బ్లౌజ్ అనేది ఏ శారీకైనా సరిపోతుందండి కలర్ అనేది.
ఓకే,
ఇది ఇందులో మీ కలర్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి, టెన్ కలర్స్ దాకా. Second colour
dark green combination,
మీకు ఇది ప్రైస్ వచ్చేసేపటికి ఫైవ్ ఫిఫ్టీ అండి, Only five fifty.
only five fifty rupees. Okay, only five fifty rupees మాత్రమే. అండ్ మరొక super colour, next beautiful colour pink combination అండి. సార్ ఇది మనకు మెటీరియల్ ఏంటి sari?
ఇది వచ్చేసి సబ్ స్లబ్ లైనింగ్ అంటారండి.
Okay, slub linen. Okay, and next colour వచ్చేసరికి blue, blue combination. Okay, and dark wine combination అండి. అండ్ ప్రైస్ అయితే నిజంగా చాలా చాలా కంఫర్టబుల్ ప్రైస్ అండి.
మేడం ఇది చెప్తుంది నేను శారీ కాస్ట్ అండి ఫైవ్ ఫిఫ్టీ అనేది. ఇందాక బ్లౌజ్ చూపించా కదా, ఆ బ్లౌజ్ కావాలంటే సిక్స్ ఫిఫ్టీ అవుతుంది.
బ్లౌజ్తో
జస్ట్ వాళ్ళకి కస్టమర్కి ఒక ఐడెంటిటీ కోసం ఎలాగా అది మీకు సిల్వర్ కలర్ వర్క్ బ్లౌజెస్ ఉన్నా కూడా వేసుకోవచ్చు.
ఓకే, కస్టమైజేషన్ ఎలా చేసుకోవచ్చు అనే దానికోసం.
అది
ఓకే, సో మీకు ఒకవేళ బ్లౌజ్ పీస్ సపరేట్గా కావాలి అనుకున్నట్లయితే per metre six fifty sir, metre వచ్చేసరికి hundred.
hundred rupees metre,
Okay
five fifty sari hundred blouse six fifty అవుతుంది అది.
ఓకే ఓకే సో మీకు ఒకవేళ బ్లౌజ్ కూడా కావాలి అనుకున్నట్లయితే six hundred and fifty rupees ఉంటుందండి. లేదు శారీ ఒకటి కావాలి అనుకుంటే ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
మళ్ళీ ఇందులో బ్లౌజ్ వస్తుందండి, రన్నింగ్ బ్లౌజ్ ఇది.
ఓకే, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది.
అది
సో పెద్ద శారీగా ఉండాలి అనుకుంటేనేమో కాంట్రాస్ట్ కలర్తో మీరు ప్యారప్ చేసుకోవచ్చు సిల్వర్ వాటితో. లేదు మీకు ఏదైనా ఓల్డ్ బ్లౌజెస్ ఏదైనా సిల్వర్ కాంబినేషన్లో ఉన్నా కూడా ప్యారప్ చేసుకోవచ్చు. అండ్ మరొక super colour.
ఇందులో కూడా మీకు దగ్గర ట్వెల్వ్ షేడ్స్ ఉన్నాయండి ఇవి.
ఓకే,
క్వాలిటీ చాలా బాగుంటుంది.
and next beautiful colour, nice కనకాంబరం కలర్ షేడ్ అండి. అండ్ నెక్స్ట్ సార్ బ్లాకా గ్రీనా?
బ్లాక్ అండి.
బ్లాకే. అండ్ నెక్స్ట్ బ్లాక్ అండి.
అండ్
చిన్న చిన్న ఫంక్షన్స్కి ఈ బ్లాక్ శారీకి సిల్వర్ బ్లౌజ్ వేసుకుంటే పట్టు చీర కూడా పనికిరాదండి, అంత లుక్ రిచ్ లుక్ వస్తుంది అది.
చాలా బాగుంటుంది. పార్టీ వేర్ కలెక్షన్ అండి కంప్లీట్ అంతా కూడా. అండ్ ప్రైస్ అయితే మంచి comfortable price, just only five fifty rupees మాత్రమే. అండ్ మరొక beautiful colour maroon combination, nice.
Next ఇది లాస్ట్ కలర్ అండి ఇది
ఓకే, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక కలెక్షన్. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి లాస్ట్ వీడియోలో మనం ఆల్రెడీ చూపించేసామండి. ఇవన్నీ కూడా మంగళగిరి కాటన్లో విత్ స్టిచ్డ్ డ్రెస్సెస్ అండి. త్రీ పీస్ వస్తుంది, టాప్ బాటమ్ అండ్ దుపట్టా అనేది కలిసి.
మేడం. ఇది వచ్చేప్పటికి మేడం ఇది కలంకారు దుప్పటా వస్తుందండి, బాటమ్ రాదు.
ఓకే, బాటమ్ రాదు.
మీకు ఇది ఏంటంటే అంబ్రిల్లా వస్తుందండి ఇది.
ఆహాహా,
అది మీకు ఒక డ్రెస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కాస్ట్ వచ్చేసేపటికి నైన్ ఫిఫ్టీ అండి.
ఓకే,
ఇందులో sizes వచ్చేప్పటికి L to double X L, L to double X L మాట.
nine fifty, L to double X L వరకు.
ఇదిగోండి,
ఓకే,
చాలా బాగుంటుంది, చాలా రిచ్ లుక్ ఉంటుంది. మీకు దుప్పటా కూడా pure Kalamkari cotton, అది Kalamkari print కాదండి, కలంకారీ కాటన్ దుప్పటా అది.
Kalamkari dupatta. Okay, pure cotton. ఓకే, సో బాటమ్ అయితే రాదు మనకు, టాప్ అండ్ దుపట్టా అయితే వస్తుంది అనమాట.
ఇది
ఓకే, లెంత్ దుపట్టా అండి, అది కూడా మనకు కలంకారీ కాటన్ అయితే ఉంటుంది. మంచి గ్రీన్ కాంబినేషన్. సైజెస్ ఏమన్నారు sir?
L to double X L అండి, L to double X L, four colours availability.
L to double X L వరకు available. Okay, so ఒకటి ఓపెన్ చేసి చూపించాం కదా. కలర్స్ వచ్చేసరికి ఇది మనకు ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ మెరూన్ అండి. ఇది brick shade with dark green and pink, magenta pink with brown combination అయితే వచ్చింది. యోక్ పార్ట్ దగ్గరేమో చక్కగా మనకు ఒక ప్యాచ్ అయితే వస్తుంది అనమాట.
తర్వాత నెక్స్ట్ మేడం ఇది వచ్చేప్పటికి పైన బాడీ పార్ట్ వరకు డబల్ వస్తుందండి, విత్ లైనింగ్తో వస్తుంది అది.
ఓకే, లైనింగ్ అనేది డబుల్. ఓకే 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 అండి. సో నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక ప్యాటర్న్. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి త్రీ పీస్ సెట్స్ అండి. అండ్ ఈ ప్యాటర్న్ కూడా చూస్తున్నారు కదా, చాలా బాగుంది. సో టాప్ బాటమ్ దుపట్టా అనేది వస్తుందండి.
ఇందులో కూడా మనకి సైజెస్ వచ్చేప్పటికి L to double X L అండి.
L to double X L
L to double X L price వచ్చేసి నైన్ ఫిఫ్టీ.
nine fifty.
ఇది కూడా మీకు బాడీ పార్ట్ వరకు విత్ లైనింగ్ వస్తుందండి,
ఓకే, అంబ్రిల్లాతో.
అంబ్రెల్లా.
ఓకే, నైస్ అండి. సో హ్యాండ్స్ కూడా మనకు elbow hands, three fourth hands వరకు వస్తుంది అనమాట.
మీకు హ్యాండ్స్ కూడా చూడండి డిజైన్ అనేది గోటు వస్తుంది అన్నమాట.
ఓకే, నైస్.
ఇది Plain bottom, plain dupatta,
Plain bottom. Okay, dupatta కూడా మనకు ప్లెయిన్ దుపట్టా.
ప్లెయిన్. ఎందుకంటే మనకి ఫ్రాక్ మొత్తం డిజైన్ వస్తుందండి, సింపుల్గా ఉంటుంది, నైస్ మాట.
సింపుల్గా ఉన్నట్టు.
జాబోల్ డ్రెస్కి చాలా రిచ్ లుక్ ఉంటుంది.
ఓకే, ఎలా అన్నారు cost?
Nine fifty madam ఇది కూడా.
Nine fifty rupees.
ఇందులో కూడా మనకి sizes L to double X L అండి.
Okay
ఈ త్రీ కలర్స్ అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే, త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మరొక డిజైన్.
ఇది ఇది కూడా అంబ్రెల్లా కటింగ్ వస్తుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుంది.
ఓకే, నెక్స్ట్.
అసలు మంగళగిరి కాటన్ అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఐటమ్ ఇదేనండి.
ఓకే,
ఎందుకంటే మనకి plain with zari border, ration బార్డర్తో వస్తుందండి ఇది.
ఆహా, ఓకే. సో ఒకటి మీకు ఓపెన్ చేసి చూపిస్తారండి మోడల్ ఎలా ఉంటుంది అనేది. అండ్ ఇవన్నీ కూడా మంగళగిరి కాటన్ అయితే వస్తుంది అనమాట. Light
ఇందులో కూడా మనకి ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ అండి sizes వచ్చేప్పటికి.
L to double X L. Okay, and border వచ్చేసరికి కంప్లీట్ అంతా కూడా జరీ బోర్డర్ అయితే వస్తుంది.
ఇది కూడా మనకి బాడీ పార్ట్ వరకు విత్ లైనింగ్తో వస్తుంది. హ్యాండ్స్కి కూడా డబుల్ స్టెప్ మేడం బార్డర్ అనేది, కింద బార్డర్ కూడా డబుల్ బార్డర్ వస్తుంది.
ఓకే, డబుల్ బోర్డర్ వస్తుంది. Okay,
Plain dupatta,
and plain bottom.
plain bottom.
Okay, nice అండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకు నైన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది.
Nine fifty అండి ప్రైస్.
కలర్ ఆప్షన్స్ కనుక చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్స్ అండి. సో ప్రతి డ్రెస్ కి కూడా మనకు బోర్డర్ వచ్చేసరికి డబుల్ బోర్డర్ అయితే ఉంటుంది, కాంట్రాస్ట్ కలర్ తో. మీకు ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర కనిపిస్తూ ఉన్నాయి కదా మనకు షో బటన్స్ టైప్ లో, అక్కడ ఏ కాంబినేషన్ అయితే వస్తుందో అదే మనకు బాటమ్ అండ్ దుపట్టా అనేది వస్తుంది. మరొక ప్యాటర్న్ చూద్దాం. And next item.
Madam next item అండి. ఇది వచ్చేప్పటికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే,
ఎక్సెల్ సైజు, ఇది డబుల్ ఎక్సెల్ సైజు మేడం ఇది.
double X L eight fifty rupees ఉంటుంది విత్ ప్రింట్ అండి. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా ప్రింట్.
ఫోటో ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుందండి, సైడ్ కట్ వస్తుంది, ఫుల్ లెంత్ లైనింగ్ అనేది వస్తుంది.
ఓకే
కంప్లీట్గా లైనింగ్ కూడా కాటన్ లైనింగ్ అండి.
okay, pure cotton. Top ఎంత వరకు అయితే లెంత్ ఉందో అంతవరకు లైనింగ్ అనేది ఇచ్చారండి. కాంట్రాస్ట్ కలర్ తో మనకు దుపట్టా అండ్ బాటమ్ అనేది ప్యారప్ అవుతుంది. అది కూడా మనకు ప్రింటెడ్ వస్తుందండి. సో ప్రింటెడ్ తో అదే డిజైన్.
దుపట్టా కూడా మీకు టాప్లో డిజైన్ ఏదైతే వస్తుందో అదే డిజైన్ ప్యాటర్న్ అవుతుంది. అది ఇందులో ఈ త్రీ కలర్స్ అవైలబిలిటీ ఉందండి.
ఓకే ఓకే, nice.
ఇది సైజ్ వచ్చేసేపటికి డబుల్ ఎక్స్ఎల్. ఇప్పుడు చూపించేవన్నీ డబుల్ ఎక్స్ఎల్ డిజైన్స్ చూపిస్తాను.
ఓకే, సో ఇవన్నీ కూడా మనకు కంప్లీట్ అంతా కూడా ప్యూర్ కాటన్ ఐటమ్ అయితే వస్తుందండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే మీ పేమెంట్ అయితే మాత్రం సేఫ్ అండ్ సెక్యూర్ అండి. పార్సల్ మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా బాధ్యత తీసుకుంటారనమాట. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, చూడొచ్చు. దుపట్టా చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ దుపట్టా అండి, నైస్.
ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ అండి. ఇది కూడా
ఓకే, అంటే ఏ సైజ్ నుంచి sir? L to double X.
ఇందులో ఏ సైజుకి ఆ సైజు మెన్షన్ చేస్తానండి, డిజైన్స్ మారిపోతూ ఉంటాయి.
Okay, ఆహాహా, double X L.
ఇప్పుడు చూపించేవన్నీ double X L size.
And next beautiful dress అండి. యోక్ పార్ట్ దగ్గర మనకు మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. నైస్. ఓకే, దుపట్టా ఇలా. ఓకే,
మీకు అన్నీ కూడా హ్యాండ్లూమ్ కాటన్ అండి. ఇవి కూడా కంప్లీట్గా handloom cotton.
ఓకే. And next yoke part దగ్గర mirror work and patch work అండి. ఎలిఫెంట్ డిజైన్తో ప్యాచ్ వర్క్ వస్తుంది. వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం నిజంగా ఒక మంచి కలెక్షన్ అన్నమాట ఇదంతా కూడా.
బాటమ్
దుపటా అండి. సో రిచ్ దుపటాస్ వచ్చాయి ప్రతి డ్రెస్కి కూడా. ఓకే,
మీకు దుపట్టా కూడా చూడండి, అన్ని ప్రింటెడ్ దుపటాస్, ప్లెయిన్ దుపటాస్ కాదు, అన్ని ప్రింటెడ్ వస్తాయి.
ప్రింటెడ్. ఓకే, అండ్ మరొక సూపర్ లైట్ కలర్ అండి. Okay okay, nice. Okay, and next super colour అండి. ఓకే
ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజేనండి. Bottom colour
okay,
మీకు దుపట్టా కూడా మీకు సేమ్ ఎక్కత్తు వస్తుందండి. మల్టీ కలర్ దుపట్టా వస్తుంది అన్నమాట.
మల్టీ కలర్తో.
ఇలా మల్టీ కలర్ దుపట్టా అనేది వస్తుంది దీనికి.
ఓకే
అబ్జర్వ్ చేయాలి, మళ్ళీ ఇందులో ఈ కలర్ లేదు, ఇందులో ఈ కలర్ లేదనమాకండి. ఇది దుపట్టా వచ్చేప్పటికి మల్టీ కలర్, డ్రెస్ వచ్చేప్పటికి సింగిల్ కలర్లో వస్తుంది అన్నమాట.
ఓకే, nice nice.
ఇందులో మనకి కలర్ ఆప్షన్ ఉందండి.
Okay, next.
Second colour,
Okay
third colour,
and fourth nice అండి.
fourth colour.
కలర్స్ కూడా చూసినట్టయితే సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుందండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన డ్రెస్సెస్ ఏదైతే ఉంటుందో చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి, కాటన్ డ్రెస్సెస్లోని విత్ యోక్ పార్ట్ దగ్గర ప్యాచ్ వర్క్ అయితే వస్తుందన్నమాట. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది చూడొచ్చు. అండ్ మనకు బాటమ్ అండి. ఓకే
అంటే మనకి ఇక్కడ హ్యాండ్స్కి ఇది వచ్చిందండి, నెక్ ప్యాటర్న్ కూడా ఇది వచ్చింది, ప్యాంట్ కూడా అట్లానే వస్తుంది.
ఓకే
మీకు దుపట్టా కూడా సేమ్ అదే కలర్ మ్యాచింగ్ దుపట్టా వస్తుంది అన్నమాట.
ఓకే, నైస్.
మేడం ఇవన్నీ ప్రైస్ వచ్చేసేపటికి ఎయిట్ ఫిఫ్టీ అండి.
Eight fifty rupees.
ఇందులో మనకి Colour option ఉంది,
నెక్స్ట్ మంచి పింక్ కాంబినేషన్ అండి. And next beautiful green colour. And మనకి ఇది వచ్చేసరికి like rare colour, wine colour, dark wine వస్తుంది అనమాట.
wine colour అండి.
సో కలర్స్ కూడా చూసినట్లయితే సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా. అండ్ మరొకటి కలంకారీ ప్యాటర్న్లోని మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి.
నెక్స్ట్ ఇది ఈ ఐటమ్ వచ్చేప్పటికి మేడం, దీనికి వచ్చేప్పటికి కలంకారీ బాటము, కలంకారీ చున్నీ వస్తుంది. ప్రైస్ కూడా చేంజ్ ఉంటుందండి. ఇది double X L size, nine fifty rupees అండి.
Okay, nine fifty rupees.
అది
Okay,
ఇదిగోండి బాటమ్ అది.
ఓకే
దుప్పటా కూడా మీకు విత్ బార్డర్ కాంబినేషన్ వస్తుందండి. దు దుప్పటా వచ్చేప్పటికి
ఓకే ఓకే
ఇలా వస్తుంది దుప్పటా.
నైస్ నైస్.
ఇందులో మనకి కలర్ ఆప్షన్ ఉందండి.
Next pink combination.
Second colour, ఆ త్రీ colours option అండి ఇందులో.
Nice, three colour options ఉన్నాయి. అండ్ ప్రైస్ అయితే నైన్ ఫిఫ్టీ.
ఇంకోటి సింగిల్ డిజైన్ ఒకటి ఉంది.
నెక్స్ట్ ఈ ఒక పార్ట్ చూస్తున్నారు కదా, మనకు ప్యాచ్ అండ్ మిర్రర్ వర్క్ అయితే వస్తుందండి. హ్యాండ్స్ కి కూడా మనకు క్లాత్ అనేది ప్యాచ్ వస్తుంది అనమాట. అండ్ బాటమ్ కూడా మనకు యోక్ పార్ట్ దగ్గర ఏ డిజైన్ హ్యాండ్స్ కి వచ్చిందో అదే కాంబినేషన్ తో మనకు బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా ప్యూర్ కాటన్ లోనే ఇలా మనకు లెంత్ దుపట్టా వస్తుందండి. నైస్.
దుప్పటా
ఇది కూడా మనకు nine fifty sir, nine fifty rupees ఉంటుంది.
nine fifty madam. నెక్స్ట్ ఇంకో సైజ్ చూపిస్తానండి. ఆ సైజులో వచ్చేప్పటికి డిజైన్స్ మారిపోతాయి
Okay, and next beautiful pattern అండి,
మేడం. ఇది సైజ్ వచ్చేప్పటికి three X L with లైనింగ్తో stitching చేసి ఉంటుంది.
three X L
కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అండి.
eight fifty rupees. Wow, చాలా బాగుందండి. యోక్ పార్ట్ దగ్గర కంప్లీట్ అంతా కూడా మనకు ప్రింటెడ్ అండ్ మిర్రర్ వర్క్ వస్తుందండి. అండ్ కాంట్రాస్ట్ కలర్తో బాటమ్ అండ్ దుపట్టా కూడా మనకు printed dupatta.
బాటమ్
Okay, nice.
ఇందులో మనకి కలర్ ఆప్షన్ చూపించాను, ఫోర్ కలర్స్ ఆప్షన్ అండి మొత్తం.
ఓకే, కలర్స్ కూడా చూసినట్లయితే ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మనకు త్రీ ఎక్స్ఎల్ వస్తుంది. ఇదే వాటిల్లో మనకు వర్లీ ఆర్ట్ టైప్లో వచ్చిందనమాట యోక్ పార్ట్ దగ్గర. ఓకే
ఇందులో కూడా మనకి కలర్ ఫోర్ కలర్స్ ఉన్నాయండి ఇవి.
ఓకే
ఇది కూడా సైజ్ త్రీ ఎక్స్ఎల్. ఇప్పుడు చూపించేవన్నీ త్రీ ఎక్స్ఎల్ అండి.
three X L. Okay, and bottom ఇలా కాంట్రాస్ట్ అండ్ దుపట్టా కూడా ప్రింటెడ్ దుపట్టా.
బాటమ్ దుప్పట మీకు ఇక్కడ నెక్ ప్యాటర్న్ దగ్గర ఏదైతే డిజైన్ వస్తుందో దుపటాలో కూడా సేమ్ అదే డిజైన్ వస్తుందండి.
ఓకే, అదే మనకు దుపట్టా. ఓకే,
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి.
బర్డ్స్తో వచ్చినటువంటి డిజైన్ అండి. ఓకే,
బాటము దుపట్టా.
దుపట్టా.
ఇందులో మనకి త్రీ కలర్స్ ఆప్షన్ ఉందండి.
ఓకే, next colour.
కనకాంబరం కలరు,
And okay,
చిక్కు colour, gold colour.
nice. So design అంతా సేమ్ ఉంటుంది, కలర్ అనేది చేంజ్ అవుతుంది. అండ్ ప్రైస్ కూడా
దీనికి ఇట్లా బాటమ్ వస్తుంది, దీనికి కలర్ బాటమ్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇంకో డిజైన్ కూడా ఉందండి ఇందులోనే.
అండ్ నెక్స్ట్ సూపర్ డ్రెస్ అండి. అండ్ ఇది కూడా కలర్ కాంబినేషన్ చూడొచ్చు, చాలా బాగుంది.
ఇది వచ్చేప్పటికి కలంకారీ బాటమ్, కలంకారీ చున్నీ వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసేపటికి నైన్ ఫిఫ్టీ అండి ఇది.
Nine fifty. Okay.
ఇలా వస్తుంది.
ఆహా.
దుప్పటా కూడా కలంకారీ దుప్పటా వస్తుంది అన్నమాట. దుప్పటా
ఓకే.
ఇందులో మనకి కలర్ ఆప్షన్ అండి, four colours,
Four colours. Nice
four colours.
nice అండి.
నెక్స్ట్ ఇదే త్రీ ఎక్స్ఎల్లో మనకి ఇంకోటి కూడా ఉందండి, ఇంకో డిజైన్ కలంకారీ దుప్పటా వచ్చేవి.
ఓకే. యోక్ పార్ట్ దగ్గర కంప్లీట్ అంతా కూడా ప్యాచ్ వర్క్ అండ్ అలాగే కాంట్రాస్ట్ కలర్తో దుపట్టా అండ్ బాటమ్ అనేది ప్యారప్ అవుతుంది. నైస్. ఓకే.
ఇందులో కూడా మనకి ఫోర్ కలర్స్ అండి ఇవి.
Next colour. So colours అయితే ఎక్సలెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఇవన్నీ త్రీ ఎక్స్ఎల్ అండి ఇవి. నెక్స్ట్ ఎక్స్ఎల్కి వెళ్ళిపోదాము. ఇందులో వచ్చేప్పటికి మీకు కలర్ చార్ట్ అని పెడతాను, ఎందుకంటే ఏ డిజైన్స్ కొన్ని ఓపెన్ చేసి ఉన్నాం మనం, అందుకని కలర్ చార్ట్ అనేది పెడుతున్నాను.
ఈ సైజెస్ అన్ని కూడా మనకు ఎక్సెల్ సైజెస్ వస్తుందండి.
ఎక్స్ఎల్
అండ్ ప్రైస్ చూసినట్లయితే మనకు
సేమ్ ప్రైస్ అండి, eight fifty అండి.
eight fifty rupees. Pure cotton item అయితే వస్తుందండి. వీటిలో చక్కగా మనకు ప్యాచ్ వర్క్ తో వచ్చినటువంటి డ్రెస్సెస్ ఉన్నాయి అండ్ అలాగే ప్రింటెడ్ తో వచ్చినటువంటి డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. అండ్ కొన్ని ప్యాటర్న్స్ అయితే మాత్రం చక్కగా మనకు మిర్రర్ వర్క్ తో వచ్చినటువంటి ప్యాటర్న్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా మీకు సైజెస్ ఏంటి అనేది ఆల్మోస్ట్ అన్ని కూడా మేము చక్కగా చూపించాము. అండ్ నచ్చిన వాటిని ఏదైతే మీకు కావాలి అనుకున్న డ్రెస్సెస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఈ ప్యాటర్న్ కూడా మనం చూసాము, కలంకారీ ప్యాటర్న్ తో యోక్ పార్ట్ అంతా కూడా ఇలా మనకు హెవీగా వచ్చినటువంటి ప్యాచ్ వర్క్ అయితే వస్తుంది. సేమ్ కాంబినేషన్ లో ఉన్నటువంటి దుపట్టా అండ్ బాటమ్ అనేది మనకు ప్యారప్ అవుతుంది. సో చూసారు కదా, సూపర్ వీడియో అంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన డ్రెస్సెస్ ని అండ్ అలాగే ముందు చూసినటువంటి శారీస్ ని నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.